ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి లూకా సువార్తను ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి దినమందు బాలుడైన యేసు క్రీస్తు ప్రభువును 8వ రోజు తల్లిదండ్రులు అయిన మరియా మరియు తండ్రి అనబడే యోసేపు, అనగా మరియా యొక్క భర్త, 8వ నాడు ఇద్దరు కలిసి ఆ యొక్క యెరూషలేము యొక్క మందిరంలోనికి తీసుకొని వెళ్ళి ఉన్నారు. అక్కడ వారు 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు, ఆ బాలునికి నామకరణము చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా నామకరణము కొరకాయ మరియు సున్నతి కొరకాయ వారు అక్కడ అనగా బెత్లెహేములో ఒక ఇంటిలో నివాసమున్నారు. ఈ యొక్క విధులన్నీ, ధర్మశాస్త్ర పద్ధతులన్నీ నెరవేర్చుటకై. ఆ విధంగా వారు యేసుక్రీస్తు ప్రభును 8వ దినమున సున్నతి మరియు బాలుని ప్రభువుకు ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత ఆయనకు నామకరణము చేస్తున్నారు. గాబ్రియేలు ఆజ్ఞాపించిన విధంగా ఏ పేరైతే పెట్టాలో ఆ పేరును వారు పెట్టి ఉన్నారు. యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. ఈ విధంగా ఈ బాలుని యొక్క ధర్మశాస్త్ర విధులను నెరవేర్చిన తర్వాత తల్లి అనే మరియా యొక్క కడగా ఉండు దినములు అనగా 2 నెలల 6 రోజులు వారు అచ్చటనే వేచి ఉన్నారు. అది సంపూర్ణం అవ్వాలి. సంపూర్తి అయినాక యాజకునికి కనబడాలి. అప్పుడు ఆమె యొక్క పవిత్రత, పరిశుద్ధత, శుద్ధి అయిన తర్వాత వారు పరిశుద్ధతతో యాజకులకు కనబడాలి. అప్పుడు ఆమె యెరూషలేము మందిరమునకు లోపలికి ప్రవేశించవచ్చు. అందులో ఉన్న దేవుని యొక్క ఉపకరణములను తాకవచ్చు. ఇప్పుడు మనము ఆలోచించాల్సిన మరి యొక్క విశేషము ఈ యొక్క 25 వచనం నుండి మనము ధ్యానం చేసినప్పుడు అర్థమవుతుంది. 25 వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. యెరూషలేమునందు సుమెయోను అనే ఒక మనుష్యుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడును అయ్యుండి యెరూషలేము యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. ఇక్కడ ఈ పట్టణము, యెరూషలేము పట్టణములో సుమెయోను అనే ఒక మనుష్యుడు నీతిమంతుడు, భక్తిపరుడు అయి ఉండి ఇశ్రాయేలు కొరకు ఆదరణ కొరకు కనిపెట్టువాడు. ఈ సుమెయోను అనే భక్తుడు నీతిమంతుడు. మన తండ్రి అయిన దేవుడు తన జనతైక కుమారునికి కూడా నీతిమంతుడు అని బిరుదు లేక ప్రత్యేకమైన నామం కూడా పెట్టి ఉన్నారు. హల్లెలూయా. భక్తిపరుడు అయి ఉన్నాడు. ఎవరు? సుమెయోను. నీతిమంతుడు, భక్తిపరుడు. ఆయన యొక్క ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టే పనే పెట్టుకున్నాడు. ఇంకా మరి ఏ పని పెట్టుకోలేదు. దేవుని యొక్క లేఖనములు ఎరిగిన వాడై దేవుని యొక్క నీతిమంతుడు అయిన యేసుక్రీస్తు ప్రభు రాకడ అనగా ఆయన యొక్క పుట్టుక ఆదరణ కలిగించేది. ఆదరణ కొరకు కనిపెట్టేవాడు సుమెయోను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆంక్షన్ ఆయన మీద ఉండెను. ఈ విధంగా సుమెయోను అనే భక్తుడు, నీతిపరుడు, భక్తి గలవాడు. ఆయన ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. Simeon was just and devout, waiting for the consolation of Israel. ఎవరి నిమిత్తము ఎదురు చూస్తూ ఉన్నాడో ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదలను బట్టి పరిశుద్ధాత్మ దేవుడు అతని మీద ఉండెను. ఉండుటను బట్టి అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. కాబట్టి అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం పొందడు. కాబట్టి ఆ యొక్క గొప్ప వాగ్దానము ఆయనకు ఉన్నది. అలాగే దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై యెరూషలేములో దేవాలయంలో ఉన్న యోసేపు మరియలకు ఆత్మావేశుడై దేవాలయం యొక్క తలుపులు తెరుచుకున్నాయి. ఆ విధంగా తెరిచినప్పుడు సుమెయోను నిటారుగా దేవుని యొక్క కుమారుడు, జనతైక కుమారుడు, బాలుడైన యేసు క్రీస్తు ప్రభు, నూతనముగా జన్మించిన బిడ్డ, ఈ బిడ్డను చూచే వరకు నువ్వు మరణం పొందవు అనే గొప్ప వాగ్దానము ఆయనకు ఉన్నది సుమెయోనుకు. అందువల్ల ఎంత బాగుందండి, ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్నో ఏండ్ల నుంచి ఎదురు చూస్తున్న, వేచి ఉన్న, కనిపెట్టి ఉన్న ఈ భక్తుడు, దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. It was revealed unto him by the Holy Ghost that he should not see death before he had seen the Lord Christ. Lord's Christ. ఆ ప్రభు యొక్క క్రీస్తు అభిషక్తుడు, అతడిని చూడకుండా మరణము సంభవించదు నీకు అన్న ప్రత్యక్షత ప్రవక్తల నోటి నుండి ఆయనకు అనుగ్రహించబడింది. కాబట్టి వేచి ఉన్నాడు. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడెను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ వలన చాలా నిండుగా నడుచుకుంటూ నిటారుగా మరియమ్మ ఒడిలో ఉన్న బాలుని ఎత్తుకొని ముద్దాడి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ తన చేతులెత్తి తన చేతులలో ఆ ప్రభు పసికందును ఎత్తుకొని అప్పటికి 8వ రోజు దేవుని స్తుతించుచు ఇలా అంటున్నాడు, ఇట్లనెను, నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచూ ఉన్నావు. అంటే ఆయనకు ఇంతకు పూర్వము వైరము శత్రువులు ఉన్నారా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం. నాథా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచూ ఉన్నావు. సమాధానకర్త, సమాధానకర్త అధిపతి అయిన దేవుడు, దేవునికి మహిమ కలుగునుగాక. అటు దేవుడు ఇప్పుడు అనగా బాలుని ఎత్తుకున్నాడు. ఇప్పుకున్న తర్వాత ఆ యొక్క ఆత్మావేశముతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచూ ఉన్నావు. ఎంతో కలవరంతో ఉన్నాడు, ఎంతో ఆ యొక్క యెరూషలేము యొక్క ద్వారబంధమును తాకుతూ ఎదురు చూస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుని యొక్క మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని ఈ యొక్క అద్భుతమైన వాక్యమును జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ భక్తుడు ఇంకా అద్భుతంగా మాట్లాడుతున్నాడు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు, అన్యజనుల మధ్య చీకటి ఉంది, అన్యజనులు నిన్నెరగలేదు, కాబట్టి అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను నీవు వెలుగువయ్యా. దేవునికి మహిమ కలుగునుగాక. నీ ప్రజలైన ఇశ్రాయేలీయులకు మహిమ, ఇశ్రాయేలులకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన, సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. హల్లెలూయా. ఆ రాజును, ఆ ఇశ్రాయేలీయులను ఎలాగా తన యొక్క కృప ద్వారా వారిని రక్షించుకొని మహిమపరుస్తూ ఉన్నాడు అనే సంగతి అద్భుతంగా ఉంది. నీ రక్షణను నేను కన్నులారా చూచితిని. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున మన జీవితంలో ఎంత గొప్ప భాగ్యం ప్రభు సుమెయోనుకు ఇచ్చినందుకు దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. దేవుడు తన కృప ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము కఠినమైనవి, బయలుపరచబడనివి ఉన్నప్పుడు విశ్వాసముతో ప్రార్థించిన యెడల ప్రభు మనకు కూడా రివీల్ చేస్తారు. అట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఆమేన్.